Dear brothers and sisters, today we are going to meditate from Ephesians two thirteen.
ప్రియ సహోదరీ సహోదరులారా, ఈరోజు ఎఫెసీ పత్రిక రెండు పదమూడును మనం ధ్యానించబోతున్నాము.
Now in Christ Jesus, you once were far away have been brought near by the blood of Christ.
అయినను మునుపు దూరస్థులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు.
The Bible says all have sinned and lost the glory of God.
అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పోగొట్టుకుని ఉన్నారు అని దేవుని వాక్యం చెబుతున్నది.
To bring us back to God, Jesus Christ had to be sacrificed.
మనల్ని ప్రభు యొద్దకు తిరిగి తీసుకుని రావడానికై yesiya ఆ శిలువ పైన త్యాగము చేసి మరణించవలసి వచ్చినది.
In the olden days, the priests, they shed the blood of the animals for their sins to be forgiven.
పాత నిబంధన కాలంలో పాపములు క్షమించబడడం కొరకై పశువులను యాజకులు బలి ఇచ్చేవారు.
But here Jesus shed his blood on the cross to forgive all our sins.
అయితే మనందరి పాపములు క్షమించబడులాగున yesiya శిలువలో తన సొంత రక్తమును కార్చి ఉన్నాడు.
In Hebrews ten nineteen, the Bible says,
హెబ్రీ పత్రిక పది పంతొమ్మిది ప్రకారముగా
we have confidence to enter the most holy place by the blood of Jesus.
యేసు రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది.
Through the blood of Jesus Christ, the Lord has brought us so close to Him.
yesiya రక్తము వలన మనల్ని ప్రభు తనకు సమీపంగా తెచ్చుకొని ఉన్నారు.
Actually, He has made peace with us.
ఆయన మనతో సమాధానము కలిగి ఉన్నాడు.
Our sin separated us from God.
మన పాపములు మనల్ని ప్రభు యొద్ద నుండి దూరపరిచి ఉన్నాయి.
But then through the blood of Jesus, the Lord has brought peace to us.
అయితే yesiya రక్తము వలన మనకు ప్రభుతో సమాధానము కలిగి ఉన్నది.
That's what the Bible says in Ephesians two fourteen.
ఎఫెసీ పత్రిక రెండు పద్నాలుగులో బైబిల్ గ్రంథం అదే చెబుతున్నది.
Jesus Himself is our peace.
యేసయ్యే మన సమాధానమై ఉన్నారు.
He destroyed the barrier, the dividing wall of hostility.
తండ్రికి మనకి మధ్యలో ఉంటున్నటువంటి అడ్డంకులను yesiya తొలగించి వేశారు.
Yes, because of the sacrifice of God through the shedding of the blood, we have been forgiven.
yesiya యొక్క త్యాగము వలన చిందించిన రక్తము వలన మనం క్షమించబడి ఉన్నాము.
That's what we see in Romans three twenty-five.
రోమాపత్రిక మూడు ఇరవై ఐదులో మనం అదే చూడగలుగుతాము.
Once when my mother was afflicted with cancer,
మా తల్లిగారికి క్యాన్సర్ వచ్చి ఉన్నప్పుడు
my whole family were shattered because of that.
మా కుటుంబం అంతా కూడా అందును బట్టి ఎంతగానో వేదన పడ్డాము.
My father also was so worried.
మా తండ్రి గారు కూడా ఎంతగానో చింతిస్తూ ఉన్నారు.
He was with her in Vellore Hospital for three years.
మూడు సంవత్సరాలు అమ్మతో పాటు మా నాన్నగారు నెల్లూరు హాస్పిటల్లోనే ఉన్నారు.
And one day he gave his heart to God.
ఒకరోజు ఆయన తన హృదయాన్ని ప్రభువుకి సమర్పించారు.
He went to the chapel there
అక్కడున్నటువంటి చాపెల్కైనా వెళ్లారు.
and asked forgiveness to God.
ప్రభువుని క్షమించమని వేడుకున్నారు.
He cried profusely.
ఆయన ఎంతగానో ఏడుస్తూ మొరపెట్టారు.
He knelt down,
మోకరించి ప్రార్థించారు.
fell flat on the floor,
నేలమీద సాష్టాంగపడ్డారు.
and cried out, saying, Lord, I give my heart to you. Will you heal my wife?
ప్రభువా, నా హృదయాన్ని మీకే సమర్పిస్తున్నాను, మీరు నా భార్యని స్వస్థపరుస్తారా అంటూ ఆయన ఎంతగానో వేడుకున్నారు.
My mother, who crossed that chapel, happened to see him crying.
ఆ చాపెల్ నుంచి అక్కడ మార్గంలో వెళ్తున్నటువంటి మా తల్లిగారు మా తండ్రి ఏడవడాన్ని చూసి ఉన్నారు.
My mother was the one who was praying for the transformation of my father.
మా నాన్నగారి యొక్క మార్పు కోసం మా అమ్మ ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉండేది.
When she saw her husband kneeling down before God,
తన భర్త ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థించడం తను చూచినప్పుడు
she shouted praises to God.
తను ఎంతగానో ఆనందంతో దేవుని స్తుతించారు.
She said to us, that was the happiest day for her.
అది తనకి ఎంతో ఆనందాన్ని కలిగించిన రోజు అని మాతో చెబుతూ ఉండేవారు.
The Lord brings us closer to the throne of God through the blood of Jesus.
Yesayya రక్తము వలన తండ్రి యొక్క సింహాసనానికి దగ్గరగా మనం చేరగలుగుతాము.
After that, one after the other blessing came upon our family.
ఆ తర్వాత మా కుటుంబం పైకి ఒక దీవెన తర్వాత ఒక దీవెన వచ్చి ఉన్నాయి.
I got married to a man of God.
నాకు ఒక దైవజనునితో వివాహము చేయబడినది.
My sister and my brothers were blessed after that.
మా సహోదరి సహోదరుడు కూడా ఆ తర్వాత ఎంతగానో దీవించబడ్డారు.
And then we said, as for me and my household, we will serve the Lord.
నేను నా ఇంటివారు ప్రభువును సేవించెదము అని మేం చెప్పగలిగాము.
How powerful is the blood of the Lord Jesus Christ?
Yesayya యొక్క రక్తము ఎంత గొప్ప శక్తి కలిగి ఉన్నది.
Without the blood of Jesus Christ, our sins will never be forgiven.
Yesayya రక్తము లేనిదే మన పాపములు ఎప్పటికీ క్షమించబడలేవు.
We are what we are because of the blood of Jesus.
మనమేమై ఉన్నామో అది కేవలము దేవుని రక్తము వలనే అయ్యున్నాము.
My aunt will very often say, "Blood of Jesus, blood of Jesus."
మా ఆంటీ గారు యేసయ్య రక్తము అని ఎల్లప్పుడూ చెబుతూ ఉంటారు.
Whoever comes to her home should apply prayed oil upon them and say, "This is blood of Jesus, be healed."
తన గృహానికి ఎవ్వరు వచ్చినా కూడా వారి తలపైన నూనె రాసి ఇది యేసయ్య రక్తము, స్వస్థపడు అని చెబుతూ ఉంటారు.
First John one seven says, the blood of Jesus Christ cleanses us from all sins.
మొదటి యోహాను పత్రిక ఒకటి ఏడు ప్రకారము యేసు రక్తము సమస్త పాపముల నుండి మనల్ని శుద్ధి చేస్తుంది.
Will you give your heart to God, my brother, my sister?
మీ హృదయాన్ని ప్రభువుకి సమర్పిస్తారా ప్రియ సహోదరీ సహోదరులారా?
Do not neglect the blood of Jesus.
యేసయ్య రక్తమును ఎంత మాత్రము నిర్లక్ష్యము చేయకండి.
Your sin will separate you from God.
మీ పాపములు మిమ్మల్ని ప్రభువు నుంచి దూరపరుస్తాయి.
Like my father, ask forgiveness to God even now.
అయితే మా తండ్రిగారు ప్రభువుని క్షమించమని అడిగి ప్రార్థించిన రీతిగా
He will gladly forgive you.
మీరు కూడా ప్రార్థిస్తే ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు.
Our Lord Jesus.
మా ప్రభు అయిన యేసయ్య,
Father, I pray for all those who are hurt by their sins.
తండ్రి, ఎందరైతే పాపములలో చిక్కుకొని ఉన్నారో వారందరి గురించి ప్రార్థన చేస్తున్నాను.
The guilt may be pricking them.
ఆ పశ్చాత్తాపము వారిని ఎంతగానో హృదయాన్ని వేధిస్తూ ఉండవచ్చు.
Lord, the sins of their past might be haunting them.
వారి గత పాపముల వేదన ఇంకా వారిని వెంబడిస్తూ ఉండి ఉండవచ్చు.
I pray for such brothers and sisters now, Lord.
అటువంటి సహోదరి సహోదరుల కొరకు ఇప్పుడే ప్రార్థిస్తున్నాను ప్రభువా.
Even now, forgive them, Lord.
ఇప్పుడే వారిని క్షమించండి తండ్రి.
Come on, brothers and sisters, cry out to God.
సహోదరి సహోదరులారా, ప్రభువుకి మొర్ర పెట్టండి.
Even now, the Lord is cleansing you with His blood.
ఇప్పుడు కూడా ప్రభు తన రక్తముతో మిమ్మల్ని పరిశుద్ధపరుస్తున్నాడు.
Call out the name of Jesus.
యేసయ్య నామాన్ని పలకండి.
Jesus, Jesus, forgive me, Lord.
యేసు, యేసయ్యా, నన్ను క్షమించండి అయ్యా.
Give your heart to God.
మీ హృదయాన్ని ప్రభువుకివ్వండి.
Whoever you may be,
మీరెవ్వరైనప్పటికీ మొర్రపెట్టండి ఇప్పుడే.
cry out right now. Lord's nail-pierced hand is coming upon you.
ప్రభు యొక్క మేకులు కొట్టబడిన హస్తములు మీ పైకి వస్తున్నాయి.
Lord, save your people, Lord.
ప్రభువా, మీ ప్రజలని రక్షించండి.
Bring them closer to you, Lord.
నీకు సమీపంగా వారిని తీసుకుని రండయ్యా.
Let the power of the blood of Jesus cleanse them all.
యేసయ్య రక్తంలో ఉన్నటువంటి గొప్ప శక్తి వారిని శుద్ధీకరించునుగాక,
Totally transform.
పరిపూర్ణంగా మార్చివేయునుగాక,
Let them be totally transformed.
పరిపూర్ణంగా మార్చబడుదురుగాక.
Let them have the confidence of having Jesus in them.
యేసయ్య మాలో ఉన్నాడు అనే ధైర్యమును వారు కలిగి ఉందురుగాక.
Father, bring them out of all the evil habits.
తండ్రి, చెడు అలవాట్లన్నిటి నుంచి బయటికి విడిపించండి.
Make them new.
నూతనపరచండి.
Make them holy.
వారిని పరిశుద్ధపరచండి అయ్యా.
Lord, let your holiness be seen in your people.
ప్రభువా, నీ పరిశుద్ధత నీ ప్రజలలో కూడా కనపడునుగాక.
Thank you for touching each and every one and transforming them.
ప్రతి ఒక్కరిని తాకి మారుస్తున్నందుకై నీకు వందనాలయ్యా.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.
God bless you, dear friend.
ప్రభు మిమ్మును దీవించుగాక ప్రియ స్నేహితులారా.
If you want to know more about Jesus,
yesiya గురించి మరింత అధికంగా మీరు తెలుసుకోవాలనుకుంటున్నట్టయితే
go to the nearest Jesus Calls Prayer Tower and grab a Bible for yourself.
మీకు దగ్గరలో ఉన్నటువంటి yesu pilipichinadu ప్రార్థన గోపురానికి వెళ్ళి ఒక బైబిల్ గ్రంథాన్ని తీసుకునండి.
The words that are in the Bible are Jesus.
బైబిల్లో ఉన్నటువంటి మాటలే yesiya అయి ఉన్నారు.
The more you read God's word, the more you will know about Jesus.
మీరెంత అధికముగా దేవుని మాటలను చదువుతారో అంతగా yesiya గురించి తెలుసుకుంటారు.
God bless you.
ప్రభు మిమ్మును ఆశీర్వదించునుగాక.
My dear friends, I'm excited to invite you to our Jesus Calls Arunachal Pradesh Prayer Festival
నా ప్రియమైన స్నేహితులారా, అరుణాచల్ ప్రదేశ్ ప్రార్థనా మహోత్సవాలకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించడం నేను సంతసిస్తూ ఉన్నాను.
on November eighth and ninth.
November మాసం ఎనిమిది తొమ్మిది తారీఖు నన్ను మాట్లాడమని ఆహ్వానించారు.
It's going to be at three p m each day.
అనుదినము సాయంత్రం మూడు గంటలకు ఉంటుంది.
So please come, and I know we'll richly be rewarded by God's blessings.
దేవుడు ఉన్నతంగా మిమ్మల్ని ఆశీర్వదించడానికి దయచేసి రండి.